అవినీతి చేయడంలో తనను మించిన వారు లేరని జగన్మోహన్ రెడ్డి మరోసారి నిరూపించారని ఏపీ స్టేట్ అక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ ఆనం వెంకట రమణారెడ్డి అన్నారు ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి మీద అదాని మీద జగన్మోహన్ రెడ్డి స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తూ అమెరికన్ లో సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ న్యూయార్క్ రీజనల్ ఆఫీస్ హండ్రెడ్ పర్ సూట్ న్యూయార్క్ సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్ వర్సెస్ గౌతమ్ అదానీ యుఎస్ కోర్టులో ఫైల్ చేసిన కోర్టులో వేసిన డ్రాఫ్ట్ కాపీ ఇనిషియల్ డ్రాఫ్ట్ కాపీ ఈరోజు మీ ముందరగా తీసుకొని వస్తున్నాం ఈ డ్రాఫ్ట్ కాపీలో చాలా క్లియర్గా చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి పేరు ఏపీ గవర్నమెంట్ లో పెద్ద పెద్ద బడా ఐఏఎస్ ఆఫీసర్ల పేర్లు నాయకుల పేర్లు ఏపీ గవర్నమెంట్ ఆఫీషియల్స్ కింద ఆ బ్రాకెట్లో వేయడం జరిగింది యునైటెడ్ స్టేట్స్ డిస్ట్రిక్ట్ కోర్ట్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్ట్ ఆఫ్ న్యూయార్క్ లో ఫైల్ అయిన కేసు ట్వంటీ ఫోర్ సిఐవి ఎయిట్ జీరో ఎయిట్ జీరో కేసు నెంబర్ దాంట్లో వాళ్ళ పేర్కొన్న అంశాలు కొన్ని మీకు ఈరోజు మేము ముందరికి తీసుకొని వస్తా ఎస్సిసిఐ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ జూన్ ట్వీత్ జూన్ టూ థౌజండ్ ట్వంటీలో అగ్రిమెంట్ చేసుకుంది జూన్ టూ థౌజండ్ ట్వంటీలో అగ్రిమెంట్ చేసుకుంది తొంభై రోజుల్లో తొంభై రోజుల్లో డిస్కౌంట్స్ తో పీపీఏ చేసుకోవాలని ఆ అగ్రిమెంట్ ఉంది తొంభై రోజుల్లో కానీ పద్దెనిమిది నెలలు దాటినా కూడా జాగ్రత్తగా వినండి పద్దెనిమిది నెలలు దాటినా కూడా ఈ డిస్కాముల్ తో డిస్ట్రిబ్యూషన్ కి చేసుకోలేదు ఎందుకు చేసుకోలేదు ఎస్సిసిఐ సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ స్టేట్స్ కి పవర్ కొనుక్కోండ్రా నాయన మేము తొమ్మిది వేల మెగావాట్లు సోలార్ పవర్ మా దగ్గర ఉందిరా అబ్బయ్య వచ్చి కొనుక్కోండు అంటే ఒక్క స్టేట్ గవర్నమెంట్ కూడా రాలేదు ముందుకు రాలేదు రాలేదు కాదు దండ పెడతాం మాకు వద్దయ్యా మీ పవరు అన్నారు ఏమన్నారు మీ పవర్ మాకు వద్దు ఎందుకు వద్దు మీకెందుకు వద్దు ఎందుకు వద్దంటే మీ రేటు అక్కడుంది మాకు కావాల్సిన రేటు ఇక్కడుంది కుదరదు రేట్లు కుదరవు సోలార్ ప్యానెల్స్ కాస్ట్ తగ్గిపోతున్నాయి సోలార్ జనరేషన్ కాస్టే తగ్గిపోతుంది మాకు ఇంకా చవుకుగా వస్తుంది చీప్గా వస్తుంది తక్కువ ధరకు వస్తుంది మాకు వద్దురా బాబోయ్ అని చెప్పిన డిస్కౌంట్స్ అన్ని ఏ డిస్కామ్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే డిస్కామ్స్ ఒకటే కాదు భారతదేశంలో ఉండే ప్రతి డిస్కామ్ ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ చేసే ప్రతి డిస్కామ్ భారతదేశంలో ప్రతి ఒక్కరు చెప్పింది ఒకటే పాయింట్ మాకు వద్దు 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 కానీ జగన్మోహన్ రెడ్డి అన్నా ఏమన్నాడు కావాలి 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 అన్నాడు ఒక పక్క గవర్నమెంట్ వాళ్ళు వద్దు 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 జగన్ అన్న హాఫ్ టికెట్ కావాలి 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 అన్నాడు అదే రాసింది ఇంట్లో వాళ్ళందరూ వద్దన్నారు మీ జగన్మోహన్ రెడ్డి కావాలి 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 అన్నాడు సరే అంతా అయిపోయింది అందరూ వద్దన్నారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి వీడ గుర్తొచ్చాడు అరే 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 రే మన పొట్టోడు ఉన్నాడు తాడేపల్లిలో పొట్టపాయ్ ఈ పొడ్డబ్బాయిని పెట్టుకుంటే తొమ్మిది వేలు కాదురా మనం ఇంకొక యాభై వేలు మెగావాట్లు పెట్టినా వాడు కొనేస్తాడు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా కొనేస్తాడు వాడి దగ్గరికి వెళతామురా అని ఇక్కడికి వచ్చారు ఎప్పుడొచ్చారు ఇరవై ట్వంటీ లెవెన్ ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చారు వచ్చి ఏమన్నారు అబ్బయ అబ్బయ తొమ్మిది వేలు ఉండే అబ్బయ మా దగ్గర ఎవరు కొంటం లేదు నువ్వన్నా కొను అన్నాడు ఏమన్నారు ఎవరు కొంటం లేదు నువ్వన్నా కొను అన్నాడు దేవుందన్నా కొంటామన్నా ఎంతిస్తావన్నా అన్నాడు ఎంతిస్తావన్నా అన్నాడు అయిపోయింది అయిపోయింది పని పరిగెచ్చింది ఫైలు అర్ధరాత్రులు పరిగెచ్చింది ఫైలు ఐఏఎస్ ఆఫీసర్లు నిద్రపోకుండా ఒంటి గంటకు పోయి సంతకాలు పెట్టారు పాప బాలేని వాసు నిద్రపోతుంటే లేపారు ఒంటి గంటకి వాసు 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 అన్నారు వాసు బిత్తరపోయాడు ఈ ఒంటి గంటకు వచ్చి వాసు వాసు అంటున్నారు మా ఇంటికాడ అని ఏమైంది అన్నాడు అర్జెంటుగా సంతకం పెట్టు అన్నాడు వాసు అన్న అయిపోయిందా అంతా అన్నాడు అయితేనే కదా అయ్యా నేను మీ దగ్గరికి వచ్చేదా అన్నాడు వాసన్న భయపడిపోయాడు అది ఇది ఎందుకురా మనకి పోని ఫిట్టింగ్లు వద్దు అని వాసన్న పక్కకి వెళ్ళిపోయాడు సరే దీంట్లో గొప్పతనం ఏంది లంచం తీసుకోవడం గొప్పతనం కాదు